అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నిన్నటి దినము ఆదోని పట్టణంలో ఆదోని 3 టౌన్ పోలీసులు అయినటువంటి మాకు రాబడిన సమాచారం మేరకు ఆదోని పట్టణంలోకి వచ్చినటువంటి పెద్ద మొత్తంలో క్వాంటిటీ కర్ణాటక మద్యాన్ని మేము సమాచారం ద్వారా పట్టుకోవడం జరిగింది. దాని వివరాల్లోకి వెళ్తే, నిన్న సాయంత్రం 5 గంటలకు మాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు మా స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ శివభూషణు, కానిస్టేబుల్ నరేంద్ర, కాసిం, పరశురాం, మిగిలిన సిబ్బంది అందరూ కూడా అలర్ట్ అయిపోయి వెళ్ళడం జరిగింది. మాకు ఆదోని టౌన్లో రామ్జల్లా రోడ్లో గల పార్కు దగ్గర ఒక ఇంటి దగ్గర అశోక్ లేలాండ్ టెంపో ట్రావెలర్ బండి నెంబర్ AP 21 TE 2680 బండిలో కర్ణాటక నుంచి పెద్ద మొత్తంలో క్వాంటిటీ వచ్చింది. అక్కడ వాళ్ళ ఇంట్లో డంప్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వెంటనే మేము వాటికి పోవడం జరిగింది. మమ్మల్ని చూసినటువంటి అక్కడ ఆ క్వాంటిటీకి, ఆ సరుకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. మా సిబ్బంది సాయంతో వాళ్ళని పట్టుకొని ఒకరిని పట్టుకున్నాము, ఇద్దరు తప్పించుకున్నారు. ఆ పట్టుకున్న వ్యక్తి పేరు సయ్యద్ నూరు, వయసు 35 సంవత్సరాలు, గోకర్ జెండా, ఆదోని టౌన్ చెందినటువంటి వ్యక్తి. పారిపోయినటువంటి ఇద్దరు వ్యక్తులు సయ్యద్ చాంద్, బోయ రాఘవేంద్ర. వీళ్ళిద్దరిగా దొరకాల్సింది. వీళ్ళని పట్టుకొని మనం అక్కడ ఉన్నటువంటి క్వాంటిటీని సీజ్ చేసుకొని రావడం జరిగింది. మాకు మొత్తం 51 బాక్సులు, 51 అటువంటి కార్టూన్ బాక్సులు, మొత్తం 4608 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. మాకు ఇవి 90 ml, 180 ml క్వాంటిటీలో ఒరిజినల్ చాయిస్ విస్కీ టెట్రా ప్యాకెట్లు కావచ్చు, ఓల్డ్ ట్రావెన్ విస్కీ టెట్రా ప్యాకెట్స్ కావచ్చు, ఒరిజినల్ ట్రావెల్ ప్రీమియం విస్కీ, ఈ మూడు రకాల బ్రాండ్లు 90 ml, 180 ml సంబంధించినవి పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఆదోనిలో వాల్యూ సుమారు 2,04,000.